VVB 9 big breaking news. Penuganchiprolu Shri Tirupatamma అమ్మవారి ఆలయం వద్ద భక్తులకు రక్షణ కరువు. సాక్షాత్తు కార్యాలయం వద్ద జరిగిన సంఘటనలపై పట్టించుకోని అమ్మవారి ఆలయ అధికారులు. ఈ ఈవో ఈ దేవాలయానికి వద్దంటున్న అమ్మవారి భక్తులు, ప్రజలు. రైట్, చూస్తూ ఉండండి మా VVB 9 news channel. మరిన్ని వార్తల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తాజా వార్తలతో ముందుంటుంది VVB 9 NEWS.
మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. మేము ఒక టెంపుల్కి వచ్చాము, పెనుగంచిప్రోలు. వచ్చినందుకు ఇక్కడ అన్నం పెట్టలేదని చెప్పి మమ్మల్ని కొట్టారు. మా వాడి తలకా పగలు దింగారు. తలకా పగలు దింగి నెత్తురు చూడు, పిల్లోడి, చిన్న పిల్లోడు.